మన పొరుగున ఉన్న నేపాల్లో ప్రభుత్వం కూలటానికి ప్రధాన కారణం అక్కడ రాజకీయ నాయకులు, ప్రభుత్వంలోని ఉన్నతాధికారులు, జడ్జీల సంతానమే అని చెప్పక తప్పదు. సమాజంలో అసమానతలు పెరిగిపోతే పరిస్థితి ఎలా ఉంటుందో నేపాల్ యువత, యూత్ ప్రపంచానికి చాటి చెప్పింది. అధికారంలో ఉన్న మంత్రులు, మాజీ మంత్రుల కుమారులు, కుమార్తెలు అత్యంత విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తుంటే, అదే సాధారణ నేపాలీ యువకుడు అన్ని అర్హతలు ఉన్నా సరైన ఉద్యోగం లభించక పూట గడవక చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ బతుకు భారంగా వెళ్లదీస్తున్నాడు. నేపాల్ సమాజంలో ధనిక పేద అనే గీత స్పష్టంగా కనిపించింది. మంత్రులు, ఉన్నతాధికారుల పిల్లలు ఫారిన్ ట్రిప్పులు తిరుగుతూ 5 స్టార్ హోటల్లో విందులు, వినోదాలతో మునిగి తేలుతున్న వీడియోలు ఇన్స్టాగ్రామ్లో, ఎక్స్లో పోస్ట్ చేసి తాము ఎలా ఎంజాయ్ చేశామో కళ్లకు కట్టినట్లు పోస్టులు పెట్టడంతో నేపాల్ యువతలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. దీంతో మంత్రులు, ప్రధానమంత్రుల ఇళ్లపై ధ్వంసం చేసి రాజీనామా చేయించే వరకు పరిస్థితులు వెళ్ళాయి. ప్రభుత్వం కుప్పకూలిపోయింది. మరి ఆ నెపో కిడ్స్ ఎవరు? వారి గురించి ఈ ప్రత్యేక కథనంలో ఒక లుక్కేద్దాం.
నేపాల్లో నెపో కిడ్స్ అక్కడి ప్రభుత్వాన్ని చేజేతులా కూల్చుకున్నాయి. ప్రస్తుతం నేపాల్లో ఎక్కడ చూసినా నెపో కిడ్స్ చర్చ సాగుతోంది. సోషల్ మీడియాలో జెన్ జెడ్ నెపో కిడ్స్ గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేసి నేపాల్లో ఉద్యమానికి తెరలేపారు. ఇక్కడ జెన్ జెడ్ను జనరేషన్ జెడ్ అంటారు. వీరంతా 1990 నుంచి 2010 వరకు పుట్టినవారుగా చెప్పుకోవచ్చు. ఇక రఫ్గా చెప్పుకోవాలంటే 1997 నుంచి 2012 మధ్యలో పుట్టినవారు. వీరంతా మొదటి తరం డిజిటల్ నేటివ్స్కు చెందిన జనరేషన్. అంతా ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్, సోషల్ మీడియాతో బాగా అనుసంధానం చెందినవారు. టెక్నాలజీ గురించి బాగా పట్టు సంపాదించిన వారు ఉంటారు. ప్రపంచం ఎటు పోతుందో, మనమెక్కడ ఉన్నాం తదితర అంశాల గురించి పాత తరం వారి కంటే జనరేషన్ జెడ్కు బాగా అవగాహన ఉంటుంది. ఇక నేపాల్లో రాజకీయ నాయకుల పిల్లలు విలాసవంతమైన జీవితం గడపడం జెన్ జెడ్కు నచ్చలేదు. దీంతో సోషల్ మీడియాలో #నెపోకిడ్స్ పేరుతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రాజకీయ నాయకుల పిల్లలు విలాసవంతమైన జీవితాలను ప్రజల్లోకి తీసుకువెళ్లారు. రాజకీయ నాయకుల పిల్లలు విలాసవంతమైన జీవితాలు గడుపుతుంటే సామాన్య పౌరుడు పూట గడవక ఎలా ఇబ్బందులు పడుతున్నాడో సోషల్ మీడియాలో భారీ ఎత్తున ప్రచారం చేశారు. ప్రజల్లో ఆలోచనను రేకెత్తించారు. నేపాల్ జెన్ జెడ్ అటు తర్వాత తమ వాయిస్ను దేశంలో పెరిగిపోతున్న అవినీతిని గురించి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేసింది. అది కాస్త తీవ్ర రూపం దాల్చింది. దీంతో నేపాల్ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం రాజీనామా చేసే స్థాయికి పరిస్థితులు మారిపోయాయి. అయితే ప్రభుత్వం కూలడానికి #నెపోకిడ్స్ పేరుతో సోషల్ మీడియాలో ప్రచారమే అని చెప్పక తప్పదు. నేపాల్లోని యువకులు మాత్రం రాజకీయ నాయకుల పిల్లలు విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తూ ప్రజల సొమ్ముతో చెమటోడ్చకుండా సకల భోగాలు అనుభవిస్తున్నారని బాగా ప్రచారం చేశారు. వారిలో కొందరు మిస్ నేపాల్ టైటిల్ దక్కించుకున్నారు. మరికొందరు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల్లో పోటీ చేసి పదవులు సంపాదించుకున్నారని జెన్జెడ్ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం చేసి ప్రజల్లో అవగాహన కల్పించారు. ఇక నెపో కిడ్స్ విషయానికి వస్తే నేపాల్లోని అత్యంత శక్తివంతమైన పేరెంట్స్ పిల్లలు వీరంతా తమ తల్లిదండ్రుల అధికారాన్ని అడ్డుపెట్టుకుని దుర్వినియోగం చేస్తున్నారని, సామాన్యుడు చెల్లించే పన్నులతో వీరు విలాసవంతమైన జీవితాలు అనుభవిస్తున్నారని, సామాన్యుడికి చట్టపరంగా దక్కాల్సిన హక్కులను కూడా వీరు కాలరాస్తున్నారని మండిపడ్డారు. నేపాల్ నెపో కిడ్స్ విలాసవంతమైన జీవితాలు ఎలా గడుపుతున్నారో కొంతమంది గుట్టు విప్పారు. వారిలో సౌగాత్ థాపా గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఇక సౌగాత్ థాపా విషయానికే వస్తే ముందుగా నెపో కిడ్స్ విషయంలో ఇతనిపైనే పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. తన తండ్రి పలుకుబడితో Saugat Thapa chamber of commerce ఎన్నికల్లో గెలిచాడు. ఇక సౌగాత్ థాపా విషయానికొస్తే మాజీ న్యాయశాఖ మంత్రి బిందు కుమార్ థాపా కుమారుడు. ఇక జన్ జే కార్యకర్తలు వాదన ఏమంటే ఎలాంటి అర్హత లేని వ్యక్తి కేవలం కుటుంబానికి చెందిన కనెక్షన్ను అడ్డుపెట్టుకుని ఎన్నికల్లో గెలిచాడని ఆరోపిస్తున్నారు. ఇక సౌగాత్ థాపా లైఫ్ స్టైల్ యువకులకు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఎన్నికల్లో గెలిచిన థాపా మాత్రం స్వదేశంలో తక్కువ, విదేశాల్లో ఎక్కువ సమయం గడుపుతున్నాడు. అత్యంత విలాసవంతమైన కార్లు డ్రైవ్ చేస్తూ సంపన్న వ్యాపారస్తుల కుమారుడి మాదిరిగా వ్యవహరిస్తున్నాడని యువకులు మండిపడుతున్నారు. థాపా తండ్రి కేవలం రాజకీయ నాయకుడు, పారిశ్రామికవేత్త కాదు. విలాసవంతమైన జీవితం గడపడానికి అని ఇక్కడ యువత ప్రశ్నిస్తోంది. అయితే నేపాల్ ప్రజలు మాత్రం సౌగాత్కు ఛాంబర్ ఆఫ్ కామర్స్ లీడ్ చేయడానికి ఎలాంటి అర్హతలు లేదని వాదిస్తున్నారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్లో పదవి పొందడానికి ప్రధాన కారణం తమ దర్పం ప్రదర్శించడానికి పదవి దక్కించుకున్నాడని యువకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక మరో నెపోకిడ్ విషయానికొస్తే ఆమె పేరు శృంఖలా ఖాటీవాడా. ఆమె మిస్ నేపాల్ వరల్డ్ టైటిల్ను గెలిచారు. అయితే ఇక్కడ యువతీ యువకులు మాత్రం ఆమె ఈ కిరీటం దక్కించుకోవడానికి ఎలాంటి అర్హత లేదు, కేవలం ఆమె తండ్రి పలుకుబడిని ఉపయోగించుకుని టైటిల్ దక్కించుకుందన్న టాక్ నేపాల్లో బలంగా వినిపిస్తోంది. ఇక ఖటివాడా విషయానికొస్తే ఆమె తండ్రి మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి బిరోడ్ ఖటివాడా. 29 ఏళ్ల శృంఖల విషయానికొస్తే ఆమె అత్యంత విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. విదేశాల్లో వెకేషన్స్ గడుపుతూ ఉంటారు. ఇక నేపాల్లో జెన్జెడ్ ఉద్యమం మొదలైన తర్వాత ఇన్స్టాగ్రామ్లో సుమారు 1,00,000 మంది ఫాలోవర్స్ను ఆమె కోల్పోవలసి వచ్చింది.
బీనా మగార్ ఈమె మరో నెపో బేబ్. ఆమెను కూడా జెన్ జే లక్ష్యంగా చేసుకుంది. ఇక ఈమె విషయానికొస్తే ప్రధాని పుష్పకమాల్ దాహల్ ప్రచండా కోడలు. ఇక ఆమె నేపాల్లో వాటర్ సప్లై మినిస్టర్గా సేవలందించారు. నిరసనకారులు ఆమె తన అధికారాన్ని దుర్వినియోగం చేశారని, పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. ఆమెపై వస్తున్న ఆరోపణల విషయానికొస్తే ప్రభుత్వ నిధులను విదేశీ ట్రిప్పులకు వినియోగించారని, గ్రామీణ నీటి ప్రాజెక్టులకు కేటాయించిన డబ్బును తన వ్యక్తిగత అవసరాలకు వాడుకున్నారని ఆమెపై ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇక మరో నెపోబేబ్ విషయానికొస్తే శివానా శ్రేష్ఠ, ఈమె కూడా మాజీ ప్రధాని షేర్ బహదూర్ దేబా కోడలు. నెపో కిడ్స్ జాబితాలో ఆమె కూడా స్థానం దక్కించుకున్నారు. సోషల్ మీడియాలో ఆమె తన లగ్జరీ లైఫ్ స్టైల్ గురించి పోస్టులు పెడుతూ ఉంటారు. ఇక ఆమె ఆస్తుల విషయానికొస్తే వందలాది కోట్ల రూపాయల ఆస్తులు పోగేసుకున్నారని ఆమె ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇక నేపాల్లో నెపో కిడ్స్ జాబితా విషయానికొస్తే చాంతాడంత ఉంది. హ్యాష్ ట్యాగ్ నెపో కిడ్స్ విలాసవంతమైన జీవితం గడుపుతుంటే సామాన్యుడు మాత్రం ప్రతిరోజు ఎంతో కష్టపడితే తప్ప తన కుటుంబాన్ని పోషించలేని పరిస్థితి. నేపాల్లోని నెపో బేబ్స్ విషయానికొస్తే ప్రస్తుతం ఇండియాలో ఇది కాస్త హాట్ టాపిక్గా మారింది. మొట్టమొదటిసారి ఈ నెపో కిడ్స్ లేదా నెపో బేబ్స్ పదం 2017లో ప్రారంభమైంది. బాలీవుడ్ నటి Kangana Ranaut, director Karan Johar TV talk షోలో నెపో కిడ్స్ గురించి ప్రస్తావించారు. తనలాంటి బయటి వ్యక్తులను కరణ్ జోహార్ సినిమాలకు పరిచయం చేయడని, కేవలం సెలబ్రిటీ పిల్లలను మాత్రమే సినిమాల్లో అవకాశం ఇస్తాడని, ఎలాంటి అర్హతలు లేకున్నా సెలబ్రిటీ పిల్లలకు పిలిచి సినిమాల్లో ఛాన్స్ ఇస్తాడని అప్పుడు ఇప్పుడు కరణ్ జోహార్పై ఆరోపణలు వెల్లువెత్తుతూ ఉంటాయి. బాలీవుడ్లో సుశాంత్ సింగ్ రాజ్పుత్ విషయానికొస్తే అతడు బాలీవుడ్ బ్యాక్గ్రౌండ్కు చెందినవాడు కాదని, అతనికి సినిమాల్లో ఎలాంటి అవకాశం ఇవ్వలేదని, అతను ఆత్మహత్య చేసుకున్న తర్వాత సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేగింది. అటు తర్వాత హ్యాష్ ట్యాగ్ బాయ్కాట్ బాలీవుడ్ పేరుతో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన విషయం తెలిసిందే. ఇక సెలబ్రిటీ పిల్లలను ఇండియాలో నెపో కిడ్స్ అని, అదే అమెరికాలో అయితే నెపో బేబీస్ అని పిలుస్తూ ఉంటారు. డిసెంబర్ 2022లో గూగుల్ సెర్చ్లో ఎక్కువ మంది నెపో బేబ్ పదాన్ని సెర్చ్ చేశారు. నెపోటిజం అనే పదం 17వ శతాబ్దం ద్వితీయార్థం నుంచి యూరోప్లో బాగా ప్రచారం పొందింది. ఇక నెపో కిడ్స్పై ఆగ్రహంతో నేపాల్ ప్రభుత్వం కుప్పకూలింది. అక్కడ యువత మాత్రం తమకు సరైన అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక దేశంలో ఏమాత్రం అవినీతి సహించమని, అందరికీ సమాన హక్కులు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. మరి తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు స్వీకరిస్తున్న 73 ఏళ్ల సుశీలా కర్కీ ఆ దిశగా అడుగులు వేస్తారా? ఆశిద్దాం.